దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు. నీతిమంతుని విజ్ఞాపన బహు బలము గలదై ఉండెను. ఎలా నీతిమంతులయ్యా మనం? యేసుక్రీస్తు రక్తం బట్టే కదా. ఒక్కడూ నీతిమంతుడు లేడు అని బైబిల్ చెప్తుంది. నీతిమంతుడు ఒక్కడును లేడు. ఇప్పుడు యేసు రక్తమును బట్టి మనం పరిశుద్ధులయ్యాం. నీతిమంతుని విజ్ఞాపన బహు బలము గలదై ఉండెను. ప్రార్థన చేయండి. దయచేసి నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి దేవుని సన్నిధిలో గడపండి. అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివానికి ఇయ్యబడును. ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. మనకేమో కార్యం జరగట్లేదు, పని జరగట్లేదు. నీతిమంతుని విజ్ఞాపన బహుబలము గలది ఉండెను. నీతిమంతుడుగా జీవించటం చాలా మేలుకరమైన జీవితం. చెడు చేయటం మానేస్తాం అంతే కదా. చెడు చేయకూడదు. చెడు చేయకుండా మనం జీవించాలి. చెడుని అసహించుకోవాలి. దేవుని ప్రేమించే వారికి సమస్తమును సమకూడి జరుగుతున్నవని దేవుడు చెప్పాడు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మనల్ని క్షమించేవాడు. ఎన్ని మార్లు క్షమిస్తాడంటే డెబ్బై ఏడు మార్లు క్షమిస్తాడంట. క్షమాపణ అడిగి ప్రతి వానికి ఆయన దగ్గర కృప దొరుకుతుంది. నీతిని ప్రేమించి తిని, దుర్నీతిని ద్వేషించి తిని. దేవుడే చెప్పాడు కదా, నీతిని ప్రేమించి తిని, దుర్నీతిని ద్వేషించి తిని. దేవుడు తన కరుణాహస్తముతో నీతిని ప్రేమించాడు, దుర్నీతిని ద్వేషించాడు. ఆయన నీ రాజదండము న్యాయార్థమైనది, నీ రాజదండము న్యాయార్థమైనది. న్యాయమైన వాడు ప్రతి వానికి వాని వాని క్రియలు చొప్పున ప్రతిఫలమిస్తావు, కృపనిస్తావు, దేవుని సన్నిధినిస్తావు, దేవుని కృప, ప్రేమ, దయ ఇస్తావు. యాకోబు దేవునితో పెనుగులాడాడు. మోసగాడే దేవునితో యుద్ధం చేశాడు. దేవునితో యుద్ధం చేసి ఇశ్రాయేలు అని పేరు పొంది జయించాడు. జయించిన జీవితము దేవుడికి ఇష్టం. జయ జీవితం కలిగి ఉండటం దేవునికి ఇష్టం. ఏలియా మనలాంటి మనుష్య స్వభావం గలవాడే. ఏలియా ప్రార్థన చేసినప్పుడు అద్భుతంగా అద్భుతాలు జరిగినాయి, ఆశ్చర్యకార్యాలు జరిగినాయి. ఆయన ఆరోహణుడయ్యాడు యేసుక్రీస్తులాగా, శరీరంతోనే కొనుక్కోబడ్డాడు. మనకి పౌలు క్లారిటీ ఇవ్వలేకపోయాడు, నేను శరీరంతో కొనుక్కోబడ్డాను, శరీరం లేకుండా కొనుక్కోబడ్డాను అని. ఈరోజు మనకి నీతిమంతుని విజ్ఞాపన చాలా అవసరము. నశించిపోతున్న వారు కోట్ల కొలది ఉన్నారు. ఈ కోట్ల కొలదిలో వీరికి గంభీరంగా చెప్పే నాదుడు లేడు. సంఘ బిడ్డల్లో, సంఘ క్షేమాభివృద్ధిలో, దేశ క్షేమాభివృద్ధిలో ఎమ్మెల్యేలు, ఎంపీలు రావాలి, సీఎంలు రావాలి అంటే వాళ్ళు సిద్ధపరచుకోవట్లేదు, వాళ్ళు దృఢపరచుకోవట్లేదు, అంటే వాళ్ళు సరిహద్దులు విశాలపరుచుకోవట్లేదు, దేవుణ్ణి నమ్మట్లేదు. దేవుడిని నమ్మితే నీతిమంతుని విజ్ఞాపన బహు బలము గలదై ఉండెను. చింత యావత్తు ఆయన మీద వేయండి, చింత యావత్తు ఆయన మీద వేయండి. ఆయన మీద వేస్తలేదు. నా పిల్లలు, నా బిడ్డలు, నా కుటుంబం, నేను ఇలా బతుకుతే చాలు అంటే చాలండి. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజకీయము. ఈ రాజకీయం ఎందుకు తీసుకొస్తున్నామంటే మీకు అధికారం ఉన్నది, మీరు అధికారం చేపట్టాలి, మీరు సిద్ధపడాలి. మీరు సిద్ధపడితే, మిమ్మల్ని మీరు సిద్ధపరచుకుంటే దేవుని నామానికి మహిమ కలుగుతుంది. ఏలియా మనలాంటి స్వభావం గలవాడే ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన బహు బలం గలదై ప్రకాశించింది. మూడున్నర సంవత్సరాలు వర్షం కురవలేదు. వర్షం కురవపోవటం గొప్పతనం కాదు, అక్కడ ఉన్న పాప క్రియలు బయటపడ్డాయి. యెజెబెలు, ఏలియా యుద్ధం జరిగింది. యెజెబెలు తన క్రూరత్వాన్నంతా వెళ్ళగక్కింది. తన మార్గంలో ఏమో చేయాలనుకుంది. ఏమై చివరికి ఏమైపోయింది? గుర్రపుతో తొక్కించబడ్డది. నీతిమంతుని విజ్ఞాపన బహు బలము గలదై ఉండెను. సరిహద్దులు విశాలపరుచుకోండి. మీ ముందర భయంలోంచి బయటకు రండి. దుష్టుడు లేడు, వాడి గంభీరం ఉందంతే.
వాడికి ఎందుకు పర్మిషన్ ఇచ్చాడంటే అటు ఇటు తిరగడానికి పర్మిషన్ ఇచ్చాడు. నీ హృదయంలో చోటు శరీరానికి ఉందా, నేత్రాశకు ఉందా, జీవపు డంబానికి ఉందా, పేరాశ ఉందా? ఆ దేవుడు పరీక్షిస్తాడండి. పరీక్షించకుండా ఎవరిని వాడుకోడు. నీతిమంతుని విజ్ఞాపన బహు బలము గలదై ఉండెను దేవుడు చెప్పాడు. మీ హృదయము స్థిరత్వము, మీ హృదయము పరిశుద్ధత, మీ హృదయము పవిత్రత, మీ హృదయంలో జీవ జల నదులు రావాలంటే ఆయన పాదాలు పట్టుకోవాలి. దేవా, నీ సింహాసనం నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైంది. నువ్వు నీతిని ప్రేమించితి, దుర్నీతిని ద్వేషించితివి. పొట్టులా ఉంటావా, చెట్టులా ఉంటావా? నిర్ణయం తీసుకో. శాపం కావాలా, ఆశీర్వాదం కావాలా? శాపము దేనికి సాదృశ్యం? చెడు చేసే వాటికి సాదృశ్యం. జయించేవాడు చెట్టులా ఉంటాడు, ఫలాలు ఇస్తాడు, ఫలాలు బహుగా ఫలిస్తాయి. పొట్టుగా ఉండేవాడు గాలితో ఎగిరిపోతాడు. గాలి లాంటివాడు సైతాను. వాడి గంభీరాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు. వాడు మోకాళ్ళ మీద పడి దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు వాడు పారిపోతాడని బైబిల్ చెప్తుంది. అపవాదిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచి పారిపోవును. దినదినము చర్య జరగాల, ప్రక్రియ జరగాల. దినదినము దేవుని మీద ఆసక్తి పెరగాలి. దేవుని కృప కొరకు వేడుకోవాలి. దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధిని ఎంతగా నువ్వు నీతిని ప్రేమించి తిని, దుర్నీతిని ద్వేషించి తిని. నీతిగా జీవించు, మంచిగా జీవించు, మంచి పనులు చెయ్యి. ఈ పనులు చేయడానికి నీకు ఎందుకు మనసు తెచ్చుకోవట్లేదు? నీ సరిహద్దులు ఎందుకు విశాలపరచుకోవట్లేదు? దేవుడి కొరకు, కృప కొరకు నువ్వు ఎందుకు అడగటం లేదు? దేవుని సన్నిధిలో బలగ బలపడాలి, స్థిరపడాలి, సిద్ధపడాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నీతిమంతుని జ్ఞాపన బహు బలం కలదైంది నన్ను. ఏలియా మనలాంటి స్వభావం గలవాడే అన్నావు తండ్రి. ఆయన గురించి చింతిస్తున్నాడు. దేవాని సింహాసనం నిరంతరం నిలిచి నీ రాజదండము న్యాయార్థమైంది. నువ్వు నీతిని ప్రేమించితి, దుర్నీతిని ద్వేషించితివి అన్నావు తండ్రి. చెట్టులా ఉండాలయ్యా, పొట్టులా మేము ఉన్న కీర్లేదయ్యా. సరిహద్దులు విశాలపరుచుకోవడానికి ప్రతి ఒక్కరికి నీ కృపను అనుగ్రహించండి, నీ ప్రేమను అనుగ్రహించండి, నీ సన్నిధిని బహు బలముగా తండ్రి వారి మీద కుమ్మరించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.